హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి అరబీలో ఫ్రూట్స్ని ఏమంటారో తెలుగులో అయితే చెప్పబోతున్నాను. కొత్తగా కువైట్కి పోయే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. యాపిల్ని తుఫా అంటారు. అలాగే బ్లాక్ బర్రీస్ బ్లాక్ బర్రీస్ అనే అంటారండి అరబీలో. స్ట్రాబెర్రీస్ అంటారు అరబీలో కూడా, స్ట్రాబెర్రీస్ అనే అంటారు. పరావులా అంటారు. స్ట్రాబెర్రీని వచ్చేసి పరావులా అంటారు. ఎనప్ అంటారు. ద్రాక్ష పండ్లనైతే ఎనప్. ఈ రెడ్ బర్రీస్ అంటారండి అరబీలో. తర్వాత అర్మూ అర్మూషా అంటారు, జామకాయల. వీటిని వచ్చి కరజ్ అంటారు. కరజ్. ఎనప్ అఖదర్ అంటారు. పచ్చగా ఉన్నాయి కాబట్టి అఖదర్ అంటారు. కీవీ అంటారు. దీన్ని వచ్చేసి కీవీ అని. వచ్చేసి రగ్గి అంటారు.
కరబుచ్చకాయను వచ్చేసి
రగ్గి అని అంటారండి. ఫెంది అంటారు కమలా పండ్లను ఫెంది. తుఫా అఖదర్ అంటారు యాపిల్ యాపిల్ని పచ్చగా ఉన్న కాయని తుఫా అఖదర్ అని. అలాగే రుమ్మాన్ అంటారు దానిమ్మ పండుని రుమ్మాన్. అననాస్ అంటారు. పప్పాయ అనే అంటారండి దీన్ని.
ఈ అరటి పండునైతే మోజ్ అంటారు.
బొప్పాయిని పప్పాయ అంటారు.
మీకు నా వీడియో నచ్చిన
అర్మూత్.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.